విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మన ఆలోచనలు మన నమ్మకాలుగా మారుతాయి. మన నమ్మకాలే మన వైఖరిగా మారుతుంది. ఇంగ్లీష్లో దాన్ని యాటిట్యూడ్ అంటాం. మన వైఖరే మనకి విజయాన్ని కానీ పరాజయాన్ని కానీ అందిస్తుంది. ఈ మధ్య కాలంలో వైఖరి మీద విపరీతమైన రీసెర్చ్ జరిగింది. దానిలో కొన్ని ముఖ్యమైన అంశాలు మనందరికీ ఉపయోగపడతాయి. దానిలో మొదటి అంశం చూడండి. నేను గెలవాలి అనుకున్నవాడు గెలవలేకపోవచ్చు. నేను గెలవలేను అనుకున్నవాడు వంద శాతము ఓడిపోతాడు. ఒక పని ప్రారంభించినప్పుడు నేను ఎలాగైనా గెలవాలి అని చెప్పి ఆ పని ప్రారంభిస్తే వాడు గెలవచ్చు, గెలవలేకపోవచ్చు. కానీ ఆ పని ప్రారంభించేటప్పుడే నేను ఈ పనిని పూర్తి చేయలేను, నేను ఈ పరీక్షలో పాస్ అవ్వలేను అని ఎవడైతే మొదలెడతాడో వాడు గ్యారంటీగా ఓడిపోతాడు. సో మన యొక్క వైఖరి గెలవగలము అని ప్రతి పనిని ప్రారంభిస్తే మనం గెలుస్తాము. ఇక రెండవ ముఖ్యమైన అంశం ఈ వైఖరికి సంబంధించి, పాజిటివ్ థింకింగ్ విజయాన్నిస్తుందనే గ్యారంటీ లేదు. కానీ నెగటివ్ థింకింగ్ వెయ్యి శాతం పరాజయాన్ని ఇస్తుంది. నువ్వు ఒక పని ప్రారంభించేటప్పుడు పాజిటివ్గా ఆలోచించి, ఎస్ నేను ఈ పనిని చేయగలను, నేను ఈ పరీక్షలో గెలవగలను, నేను ఈ ఉద్యోగం సాధించగలను, నేను ఈ వ్యాపారం చేయగలను అని చెప్పి పూర్తి పాజిటివ్ ఆలోచనలతో నువ్వు ఒక పనిని ప్రారంభిస్తే నీకు విజయం రావచ్చు, రాకపోవచ్చు. కానీ ఇది మన వల్ల కాదు, ఏదో ఇక తప్పదు కాబట్టి పని చేస్తున్నాం, అసలు ఇలాంటివి మన వల్ల సాధ్యం కాదు, ఈ ఉద్యోగం నాకు రాదు, ఇలాంటి నెగిటివ్ థింకింగ్ ఏదైతే ఉందో ఈ నెగిటివ్ థింకింగ్తో గనుక నువ్వు ఒక పని ప్రారంభిస్తే హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ఓడిపోతావు. ఇక ఈ వైఖరి విషయంలో మూడవ అంశం, rain will fill the vessel you have. నీ వద్ద ఉన్న పాత్రను మాత్రమే వర్షం నింపుతుంది. అక్కడ కుంభవృష్టి వర్షం కురుస్తుంది. నీ దగ్గర మగ్గు ఉంటే మగ్గు తీసుకుని వెళితే ఆ వర్షం నీరు మగ్గును నింపుతుంది.
నీ దగ్గర బింది ఉంటే బిందెని తీసుకువెళితే ఆ బిందిని బిందెని వర్షం నీరు నింపుతుంది. బకెట్ ఉంటే బకెట్ను తీసుకువెళితే ఆ వర్షం బకెట్ను నింపుతుంది. నీ దగ్గర స్పూన్ ఉంటే ఆ స్పూన్ని తీసుకువెళితే ఆ వర్షం నీరు ఆ స్పూన్ని నింపుతుంది. అంటే అవకాశాలు, విజయాలు అన్నీ అందరికీ కుంభవృష్టిలాగే వస్తాయి. నీలో ఉన్న వైఖరి, యాటిట్యూడ్, స్పూన లేకపోతే బకెట్ట లేకపోతే మగ్గ అనేది నువ్వే నిర్ణయించుకోవాలి. దేవుడు అందరికీ అవకాశాలు బ్రహ్మాండంగా ఇచ్చాడు. కేవలం మన వైఖరి కారణంగా ఇది నాకు రాదు, నేను చేయలేను, మన వల్ల కాదు, ఇలాంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో ఈ వైఖరులు కారణంగా, ఈ యాటిట్యూడ్స్ కారణంగా కుంభవృష్టి లాంటి అవకాశాలను, బ్రహ్మాండమైనటువంటి అవకాశాలను, విజయాలను మనం వదులుకుంటున్నాం. కేవలం చిన్న స్పూన్తో ఆ వర్షపు నేను చిన్న విజయం సాధించి చిన్న అవకాశాన్ని పొంది నేను ఇంతకంటే ఎక్కువ చేయలేను అని చెప్పి మన యొక్క పరిధిని కుచించి వేస్తున్నాం. మన అవకాశాలని మనం వదులుకోవడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులారా గుర్తించుకోండి, మన వైఖరి మీదే మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. టెస్లా కంపెనీ అధినేత అయినటువంటి ఎలన్ మస్క్ యొక్క వైఖరి ఎలా ఉంటుంది అంటే, అతడు రాబోయే పది సంవత్సరాలలో ఏం సాధించాలి అని చెప్పి ఒక లిస్ట్ రాస్తాడట. నేను పది సంవత్సరాల్లో ఏమేమి సాధించుకోవాలని చెప్పి టార్గెట్స్ రాసేస్తాడు. రాసి ఆ పది సంవత్సరాల టార్గెట్ని ఒక్క సంవత్సరంలో సాధించాలి అని పని మొదలెట్టేస్తాడు. అది అతడి వైఖరి. షాకింగ్గా ఉంది కదా. పది సంవత్సరాల్లో ఏమేమి సాధించాలనుకుంటున్నాడో రాసి, చాలా జాగ్రత్తగా ఆలోచించి రాసి వాటిని వన్ ఇయర్లో సాధించేయాలనుకుంటాడు. ఒక విలేకరు అడిగాడట, ఇదేమి యాటిట్యూడ్ మీది అని చెప్పి. అప్పుడు ఆయన అన్నాడట, పది సంవత్సరాల్లో నేను సాధించాలని రాసినటువంటి లిస్టు చాలామందికి పది సంవత్సరాల యొక్క టార్గెట్ లిస్ట్ అయ్యి ఉంటుంది. వాళ్ళలాగే నేను ఉంటే వాళ్ళకే నాకు మధ్య తేడా ఏముంటుంది? వాళ్ళు పది సంవత్సరాల్లో అవి సాధించగలరు, నేను అది పది సంవత్సరాల్లో సాధించగలను. కానీ ఒక్క సంవత్సరంలో సాధిస్తేనే వాళ్ళందరికంటే ముందు నేనుంటాను అన్నాడు. ఇది అతడి వైఖరి. సో మన వైఖరిని బట్టే మన విజయం లేదా పరాజయం ఆధారపడి ఉంటుంది. మీరు ఏ పని ప్రారంభించినా సరే పాజిటివ్ యాటిట్యూడ్తో మొదలెట్టండి. సాధించగలం అని మొదలుపెట్టండి. సాధించగలం అని మీరు మొదలెడితే గ్యారంటీగా సాధిస్తారు. ఓకే, సో మీరు సాధించాలని నేను ఆశిస్తున్నాను, గెలవాలని నేను ఆశీర్వదిస్తున్నాను. Thank you. జై హింద్.